Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా ఇళ్ల స్థలాలు గ్రామాల్లో అయితే కనుక మూడు సెంట్లు, పట్టణాల్లో అయితే కనుక రెండు సెంట్లు అయితే పంపిణీ అయితే చేస్తుందండి. ఆల్రెడీ గత ప్రభుత్వంలో చాలామంది అయితే ఇళ్ల స్థలాలు అయితే పొంది అయితే ఉన్నారండి. సో మళ్ళీ ఇప్పుడు ఇళ్ల స్థలాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడానికి అయితే అన్ని అన్నీ కూడా సిద్ధమైతే చేస్తుందండి. దీనికి సంబంధించి ఆల్రెడీ మార్గదర్శకాలు జీవో నెంబర్ ట్వంటీ త్రీ ప్రకారం అయితే రిలీజ్ చేశారండి. ఈ యొక్క జీవో నెంబర్ ట్వంటీ త్రీ ప్రకారం ఇళ్ల స్థలాలు ఏ విధంగా ఎవరు అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులవుతారు, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, అసలు అప్లై చేసుకుంటే మీకు ఇళ్ల స్థలం ఎక్కడ ఇస్తారు, ఒకవేళ కనుక గతంలో మీరు ఇళ్ల స్థలం పొంది ఉన్నారు, ఒకవేళ కనుక మీకు ఇంకా ఇళ్ల స్థలం రాలేదు ఏం చేయాలి, మళ్ళీ ఇప్పుడు ఇళ్ల స్థలం పొందాలంటే ఏం చేయాలి, ఒకవేళ గతంలో ఇచ్చినటువంటి స్థలం మళ్ళీ ప్రభుత్వానికి ఇచ్చేయాలంటే ఏం చేయాలి, ఇలాంటి అనేక విషయాలు అయితే వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదేవిధంగా ఇళ్ల స్థలాలకు సంబంధించి ఎప్పటి నుంచి అప్లికేషన్ మీరు పెట్టుకోవచ్చు, ఎప్పటి నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది అది కూడా అయితే చెప్తానండి. సో వీడియో ఇన్ఫర్మేటివ్గా అయితే ఉంటుందండి. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను అయితే సపోర్ట్ చేయండి. సో దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే జెన్యూన్గా అయితే ఇస్తున్నానండి. ఎక్కడి నుంచి కూడా మనకి ఏదో మనం చెప్పింది కాదు, డైరెక్ట్ ఏంటంటే మనకు ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చినటువంటి అప్డేట్స్ నేను అన్నీ కూడా చెప్తున్నానండి. జీవో నెంబర్ ట్వంటీ త్రీ అనేది మనకి ఆల్రెడీ రెండు నెలల క్రితమే రిలీజ్ చేశారండి. ఈ జీవో నెంబర్ ట్వంటీ త్రీలో ఏమున్నాయంటే ఇళ్ల స్థలాలు పంపిణీకి సంబంధించి పూర్తి సమాచారం, అదేవిధంగా మార్గదర్శకాలు కూడా పొందుపరచడం జరిగిందండి. ఇళ్ల స్థలం అనేది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎవరి పేరు మీద ఇస్తుందంటే మహిళల పేరు మీద మాత్రమే ఇళ్ల స్థలం అయితే ప్రొవైడ్ చేస్తుందండి. అంటే మహిళలు మాత్రమే ఇక్కడ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది, పురుషులకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే లేదండి. ఇది మనకి క్లారిటీగా అయితే ఈ యొక్క జీవో నెంబర్లు అయితే మెన్షన్ చేశారండి. అదేవిధంగా మహిళలు ఎవరైతే ఉంటారో కంపల్సరీ వైట్ రేషన్ కార్డు కలిగి ఉండాలని చెప్పేసి అన్నారు. వైట్ రేషన్ కార్డులో కంపల్సరీ ఉండాలి. అదే రేషన్ కార్డులో ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే ఉండకూడదండి. ఒకవేళ కనుక ఎవరన్నా కనుక ఇళ్ల స్థలానికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక అదే రేషన్ కార్డులో ఎవరన్నా ప్రభుత్వ ఎంప్లాయ్ ఉంటే కనుక వాళ్ళనైతే మీరైతే స్ప్లిట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక స్ప్లిట్ చేసుకోలేదనుకోండి, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ సంక్షేమ పథకం కూడా మీరైతే పొందలేరండి, నష్టపోతారు, గుర్తుపెట్టుకోండి. ఇక దీని తర్వాత ఇళ్ల స్థలం రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో అయితే కనుక మూడు సెంట్లు అయితే ఇస్తుందండి. పట్టణాల్లో చూసుకుంటే కనుక రెండు సెంట్లు అయితే ఇస్తుందండి. ఈ ఇళ్ల స్థలానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఇంకా కొన్ని మార్గదర్శకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసిందండి. ఏంటంటే సో ఇళ్ల స్థలం మీరు అప్లై చేసుకోవడానికి మీరు పొందాలంటే కనుక గత ప్రభుత్వంలో ఎటువంటి ఇళ్ల స్థలం మీరైతే పొంది ఉండకూడదండి. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎటువంటి లోన్స్ కూడా మీరైతే తీసుకుంటే అయితే ఉండకూడదని చెప్పేసి అయితే అంటున్నారండి. అంటే ఇక్కడ లోన్స్ అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కావచ్చు, మిగతా లోన్స్ ఏ రకంగా మీరు తీసుకున్నా ఇళ్ళకి సంబంధించి అది కూడా అండి. అదేవిధంగా ఇళ్ల స్థలం కూడా గత ప్రభుత్వం మీకు మంజూరు చేసి అయితే ఉండకూడదని చెప్పేసి అయితే ఇక్కడైతే రాష్ట్ర ప్రభుత్వం మెన్షన్ చేసిందండి.
సో ఇక అదేవిధంగా దీనికి సంబంధించి మీరు ఇళ్ల స్థలం పొందాలంటే కనుక సో మీకు మీ పేరు మీద ఎటువంటి ఇళ్ల స్థలం కూడా ఉండకూడదండి. మీ ఓన్ ప్రాపర్టీ, సొంత ప్రాపర్టీ ఉండకూడదండి. ఒకవేళ కనుక వ్యవసాయ భూమి మీ మీ పేరు మీద ఉందనుకోండి, మాగానైతే కనుక రెండున్నర ఎకరాలు, మెట్ట అయితే కనుక మీకు ఒక ఐదు ఎకరాల వరకు ఛాన్స్ ఇస్తారండి. ఒకవేళ కనుక రెండు రకాల భూములు మీరు కలిగి ఉన్నారు, రెండు రకాల కనుక కలిగి ఉంటే కనుక దానికి సంబంధించి చూసుకుంటే కనుక రెండు రకాల భూములు ఉన్నప్పుడు రెండు కూడా ఐదు ఎకరాల లోపే ఉండాలని చెప్పేసి అంటున్నారండి. ఈ రకంగా ఏంటంటే ఒకవేళ వ్యవసాయ భూమి ఉంటే కనుక ఈ రకంగా అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అలా ఉంటే కనుక కంపల్సరీ వారికైతే అప్లై చేసుకుంటే ఇళ్ల స్థలం అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక ఇళ్ల స్థలం రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసేటువంటి ఇళ్ల స్థలం ఏదైతుందో ఆ ఇళ్ల స్థలం అనేది కంపల్సరీ రెండు సంవత్సరాల్లోగా కన్స్ట్రక్షన్ అనేది చేసేసుకోవాలనేది చెప్తుందండి. ఒకవేళ కనుక మీరు అప్లై చేసుకున్నారు, ఇళ్ల స్థలం వచ్చింది, రెండు సంవత్సరాల్లోగా మీరు దాన్ని అయితే కట్టుకోవాలి. కట్టుకోవడానికి ప్ర ప్రభుత్వం అయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. అదేవిధంగా మిగతా మిగతా వేరే లోన్స్ అంటే డ్వాక్రా లోన్స్ కావండి, ఇంకా ఏ చాలా రకాల లోన్స్ అయితే మీకైతే ఇల్లు కట్టుకోవడానికి అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తుంది. అదేవిధంగా అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా వచ్చేటువంటి లోన్స్ అన్ని కూడా మీకైతే ఇస్తుందండి. కానీ టూ ఇయర్స్ లోపు ఇల్లు అయితే ఇల్లు అయితే కంప్లీట్ చేసుకోవాలని అయితే చెప్తున్నారండి. సో మీ గ్రామాల్లో అయినా అంతే, పట్టణాల్లో అయినా అంతే. అదేవిధంగా ఇది మీకు పంపిణీ చేసేటువంటి ఇళ్ల స్థలం ఏదైతుందో సో రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసినటువంటి డేట్ నుంచి, మీకు ఇచ్చినటువంటి డేట్ నుంచి ఏదైతుందో ఆ డేట్ నుంచి పది సంవత్సరాల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం హక్కు కలిగి ఉంటుందని చెప్పేసి అంటున్నారండి. పూర్తి బాధ్యత ఆ స్థలానికి సంబంధించి పూర్తి హక్కులు కూడా ప్రభుత్వానికి అయితే ఉంటాయని అయితే చెప్తున్నారు. పది సంవత్సరాల తర్వాత మీకైతే ఆ స్థలం పైన పూర్తి హక్కు, సర్వ హక్కులు మీకు వస్తుంది. దాని తర్వాత మీరు దాన్ని ఏమన్నా చేసుకోవాలన్నా, గిఫ్ట్ డీడ్ చేయాలన్నా, లేదంటే కనుక రిజిస్ట్రేషన్ ఇలాంటి ట్రాన్స్ఫర్లు ఇట్లాంటివి ఏం పెట్టుకోవాలంటే కనుక పది సంవత్సరాలు దాటిన తర్వాత మీరైతే చేసుకోవాల్సి అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ క్లారిటీగా చెప్పడం అయితే జరుగుతుంది ఇళ్ల స్థలానికి సంబంధించి. ఇది కూడా మీరైతే కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా దీంతో పాటే మరికొన్ని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క జియో నెంబర్ ట్వంటీ త్రీలో అయితే తీసుకొచ్చిన రూల్స్ కూడా మీకు అయితే చెప్తానండి. ఆల్రెడీ చాలా వరకు ఏంటంటే గత ప్రభుత్వం చాలామంది ఇళ్ల స్థలాలు అయితే పొంది అయితే ఉన్నారండి. చాలామందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు, కొంతమందికి అయితే ఇవ్వలేదు, చూపిస్తామని చెప్పేసి అన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, మాకు ఇళ్ల స్థలాలు ఎప్పుడు వస్తాయి ఏంటని చెప్పేసి. ఒకవేళ కనుక గత ప్రభుత్వంలో కనుక మీరైతే ఇళ్ల స్థలం పొంది ఆ ఇళ్ల స్థలం మీకు ఇచ్చినట్లయితే కనుక సో దాన్ని మళ్ళీ మీరు ప్రభుత్వానికి ఇచ్చేయాలంటే కనుక కంపల్సరీ ఆ యొక్క స్థలం అనేది ఎంప్టీగా అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. దాంట్లో ఆ ఇళ్ల స్థలం అనేది ఎంప్టీగా అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఆ విధంగా మీరు ఎంప్టీగా ఉంచుకుంటే కనుక దాన్ని అయితే మళ్ళీ మీరు ప్రభుత్వానికి అయితే ఇచ్చేయొచ్చండి. సో ఒకవేళ కనుక మీరు ఎంప్టీగా లేకుండా దాంట్లో ఏదైనా పునాది కన్స్ట్రక్షన్ చేసినా, లేదంటే కనుక సగం వరకు ఇళ్ల స్థలం నిర్మి ఇల్లు అనేది నిర్మించిన, సో దాన్ని అయితే మళ్ళీ మీరు రీబ్యాక్ చేయలేరండి. ఒకవేళ కనుక ఎంప్టీగా ఉంటే కనుక పూర్తిగా దాన్ని అయితే మీరైతే ప్రభుత్వానికి అయితే మళ్ళీ ఇవ్వచ్చు. దాన్ని సో మీ మీరైతే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే వీఆర్ఓ ఉంటారో వారికి ఇచ్చినట్లయితే కనుక వారైతే వారి దగ్గర నుంచి ఎంఆర్ఓకు పెడతారు. అక్కడి నుంచి మళ్ళీ కలెక్టర్ దగ్గర కూడా వెళ్తుందండి. వెళ్ళిన తర్వాత అక్కడ అప్రూవల్ పొందిన తర్వాత మీ యొక్క ఇళ్ల స్థలం అనేది ప్రభుత్వం తీసేసుకుంటుందండి. దాని తర్వాత మళ్ళీ మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. కానీ ప్రజెంట్ ఏంటంటే ఎటువంటి కన్స్ట్రక్షన్ కూడా మీరైతే దాంట్లో చేసి ఉండకూడదండి. ఎంటీగా ఉంటే మాత్రమే మీకైతే అవుతుంది. అదేవిధంగా ఒకవేళ కనుక మీకు ఇళ్ల స్థలం ఇంకా చూపించలేదు అంటే కనుక సో అలాంటి వాళ్ళందరూ ఇచ్చేసుకోవచ్చండి. ఇచ్చేసుకుని హ్యాపీగా అయితే మీరైతే మళ్ళీ ఇళ్ల స్థలం టీడీపీ కూటమి ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇళ్ల స్థలం అయితే పొందొచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అప్డేట్స్ అయితే ఈ యొక్క ఇళ్ల స్థలానికి సంబంధించి అయితే తీసుకొచ్చింది. అయితే దీనికి సంబంధించి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనేది మీకు చెప్తానండి. అప్లై చేసుకోవడం కంపల్సరీ మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ అవసరం అవుతుందండి. దీంతో పాటే అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలంటే కంపల్సరీ మీ యొక్క ఆధార్ కార్డ్ అయితే కావాలండి. దీంతో పాటే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది అయితే ఉన్నారో మీ రేషన్ కార్డులకు సంబంధించి సో అందరికి అందరికి సంబంధించి కూడా ఇక్కడ రేషన్ ఆధార్ కార్డ్స్ అయితే తీసుకుంటారండి తీసుకుంటారు. దీని తర్వాత ఫర్దర్గా చూసుకుంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డు పైన ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా చెక్ చేస్తారు. కంపల్సరీ ఫోర్ వీలర్ వెహికల్ అనేది ఉండకూడదు. అదేవిధంగా మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపే ఉండవలసి అయితే ఉంటుందండి. మీలో బిలో మీరైతే బిలో పావర్టీ లైన్లో ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటే మీ యొక్క caste income date of birth certificates అయితే తీసుకుంటారండి. దీంతో పాటే బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకుంటారండి. ఇక దీంతో పాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకుంటారు. అప్లై చేసుకునే టైంలో మీకు అయితే అప్లికేషన్ అయితే ఇస్తారండి. దాన్ని అయితే ఫిల్ చేసి మీరైతే గ్రామ వార్డు సచివాలయాలు ఇచ్చినట్లయితే కనుక మీకైతే ఈ యొక్క ప్రాసెస్ అంతా కూడా అక్కడైతే కంప్లీట్ అయితే చేస్తారండి. సో దీని తర్వాత మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీకైతే ఇళ్ల స్థలాలు అయితే కేటాయించడం అయితే జరుగుతుందండి. సో మనకి ఏంటంటే ఈ యొక్క ఇళ్ల స్థలాలు కేటాయించే ప్రక్రియ ఏ విధంగా ఉంటుందంటే సో కలెక్టర్ల దగ్గర నుంచి ఎంఆర్ఓల దగ్గర దాకా మొత్తం వీళ్ళ దగ్గరే మొత్తం అంతా ప్రాసెస్ అయితే జరుగుతుందండి. జరిగిన తర్వాతే తర్వాత మనకి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి అయితే రావడం జరుగుతుందండి. ఆ తర్వాతే మనకి ఈ యొక్క ఇళ్ల స్థలాలు అయితే పంపించడం జరుగుతుంది ఎలిజిబిలిటీ లిస్టులో ఏముంటే కనుక. సో ఈ రకంగా అయితే ప్రజెంట్ అయితే ఇస్తారు. అదేవిధంగా మీకు చెప్పాను కదండి, గత ప్రభుత్వంలో ఒకవేళ ఇళ్ల స్థలం మీకు వచ్చినట్లయితే ఉంటే కనుక ఆ స్థలం మళ్ళీ మీరు ఏ విధంగా ఇచ్చేయాలి అనకని చెప్పేసి ఇవైతే ప్రజెంట్ అయితే ఇవి ఈ రకంగా అయితే మీరైతే అప్లై చేసుకుంటే కనుక వస్తుంది. అదేవిధంగా అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనకి ఇంకా అయితే స్టార్ట్ అవ్వలేదు. ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారంటే మనకి ఈ నెల ఏదైతుందో ఈ యొక్క జూలై నెల, ఈ జూలై నెల ఎండింగ్ నుంచి అయితే ఈ యొక్క ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారంటే. ఎందుకంటే ఇప్పటికే మనకి ఆప్షన్స్ అయితే ఎనబుల్ చేశారని చెప్పేసి అంటున్నారు. కానీ ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. అదేవిధంగా భూములు కూడా ఎటువంటి కూడా కేటాయించలేదు. కాబట్టి భూములన్నీ కేటాయించిన తర్వాత ఒక ఈ యొక్క ఇళ్ల స్థలాలకు సంబంధించి అప్లికేషన్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో మేబీ చూడాలి, ఈ నెల ఎండింగ్ నుంచి కూడా చాలా వరకు ఏంటంటే ఈ యొక్క ఇళ్ల స్థలాలకు సంబంధించి అప్డేట్స్ అయితే వస్తాయండి. కంపల్సరీ అప్లికేషన్ ప్రాసెస్ అయితే నిర్వహిస్తామని చెప్పేసి డేట్లు కూడా రావచ్చు. కాబట్టి ముందుగా మీరు ఏ డాక్యుమెంట్స్ కావాలో అన్నీ కూడా ఏర్పాటు అయితే చేసుకుని మీ దగ్గర అయితే పెట్టుకోండి. అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ కాగానే మీరైతే అప్లై అయితే చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇక ప్రభుత్వం దగ్గర నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో.